పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం పిఎం లంక గ్రామంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పర్యటిస్తున్నారు. గ్రామానికి విచ్చేసిన నిర్మలమ్మకు కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, మంత్రులు పయ్యావుల కేశవ్, నిమ్మల రామానాయుడు, ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవులు స్వాగతం పలికారు. అనంతరం కేంద్ర మంత్రి గ్రామంలో ఇరవై ఐదు లక్షలతో నిర్మించిన స్కూల్ భవనాన్ని ప్రారంభించారు. అక్కడి నుండి డిజిటల్ భవనానికి చేరుకుని ప్రధాని మోదీ నిర్వహిస్తున్న మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక పదేళ్ల క్రితం గ్రామాన్ని దత్తత తీసుకుని సుమారు ముప్పై కోట్ల అభివృద్ధి పనులు చేపట్టారు. గ్రామంలో పాఠశాల భవనాన్ని, డిజిటల్ భవనంలో ఏఐ టెక్నాలజీ ల్యాబ్ను, శిక్షణా తరగతుల్ని ప్రారంభించారు నిర్మలా సీతారామన్.
మీరు దత్తు తీసుకున్నటువంటి గ్రామం అని మాట మాటకి రెఫర్ చేస్తారు. కాదు, నేను మొదటి మీటింగ్లో టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లోనే అన్నాను, ఈ గ్రామం నన్ను దత్తు తీసుకుంది. ఈ మాట నేను ప్రతిసారి వచ్చినప్పుడు ఎంతో కూడా చెప్తాను ఇదే మాట. ప్రధానమంత్రి గారి ఆలోచన, ఎంపీగా ఉన్నటువంటి లోక్సభ ఎంపీ అయినా రాజ్యసభ ఎంపీ అయినా మీరందరూ ఒక గ్రామాన్ని దత్తు తీసుకోవాలి అని. ఆ సమయంలో పిఎం లంకలో ఉన్నటువంటి మహిళలు, తూర్పు తాళ్ళలో ఉన్నటువంటి మహిళలు నన్ను దత్తు తీసుకున్నారు. బట్ స్కీమ్ స్కీమ్ ఏమో ప్రధానమంత్రి గారిది, స్కీమ్ ఏమో ప్రధానమంత్రి గారిది. సో ఆ సందర్భంలో ఈ పిఎం లంక తూర్పుతాళ్ళలో పని కొంచెం కొంచెంగా మొదలుపెట్టినప్పుడు నేను ఒక ఎప్పుడైనా ఒకసారి దీని గురించి జ్ఞాపకం చేసుకుంటా. మనం మొదటగా ఇక్కడ వచ్చి చేసిన పని మంచినీళ్ళు సరఫరా. ఇక్కడ నీళ్ళంతా ఉప్పు నీళ్ళు అయిపోయాయి, గోదావరి పక్కన ఉన్నా కూడా మనకు తాగుడు నీళ్ళు లేవు. అందుకని మంచినీళ్ళ కోసం ఒక, ఇప్పుడు ఏటీఎం అంటున్నారు కానీ మనం ఒక సిస్టమ్ పెట్టి రివర్స్ ఆస్మోసిస్లో మంచినీళ్ళు తయారు చేసి ఎంతైనా ఛార్జ్ లేకుండా జనానికి దొరకాలి అని ఒక సిస్టమ్ మొదలుపెట్టి.